కొన్ని అమూల్యమైన సత్యాలు మనం విందాం. నిండు దినాన్న యేసు ప్రభు యొక్క డివినిటీ గూర్చి కోనసీమలో గతించిన వారం మీకు ప్రకటించినట్టుగానే వాదోపవాదనలు జరిగాయి. చక్కటి వాదన జరిగింది. దాన్ని లైవ్ ఇవ్వడానికి సహోదరులైన వారు అంత ఇష్టపడలేదు కనుక దాన్ని లైవ్ ఇవ్వలేదు, కానీ రికార్డ్ చేసాం. వారితో మాట్లాడిన తర్వాత అది అప్లోడ్ చేసే ప్రయత్నం మేము చేస్తాం. అలాగే మరొక సహోదరులతో కూడా సత్యమును గూర్చిన ఈ చర్చా వేదికలు మనం ప్రారంభిస్తున్నాం. మన యొక్క లక్ష్యం ఏంటంటే సంఘానికి వాక్యం చెప్పడమే కాదు, అసత్యము పెట్టరేగిపోయినప్పుడు దాన్ని ఖండించడం కూడా సంఘము యొక్క బాధ్యత. అసత్య బోధలు ఎన్ని తిరిగినా మాకు సంబంధం లేదంటే దాన్ని సంఘం అంటారు. ఒక పక్క సత్యము చెప్పాలి, మరో పక్క అసత్యమును ఖండించాలి. అందుకే ఈ రెండు విధానాలు మనం బాధ్యత తీసుకుని మనం చేస్తున్నాం. ఇంకా ప్రార్థన చేయండి. నేను డిస్కషన్ వారం ఊరిగా జరిగినప్పుడు కొంతమంది యేసుప్రభు వారికి సెకండ్ గ్రేడ్ ఇస్తారుగా, వాళ్ళు ఏమన్నారంటే, ఒక మాట అన్నప్పుడు నా కోపంతో ఒక మాట అన్నాను. యేసుప్రభు దైవత్వాన్ని గూర్చి మేము పుట్టిన తర్వాత మేము బతుకుండగా మా తరాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరన్నా ఆయన డివినిటీని డీగ్రేడ్ చేసి మాట్లాడితే మీలాంటి వాళ్ళ సంగతి చూడడానికి మేము పుట్టామన్నాను నేను. వాళ్ళ కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, వాళ్ళ నోటి మాట పడిపోయింది, నా మీద ఎగిరేశారు. మీరు ఎగిరేసినా ఇది వాస్తవం అని చెప్పాను నేను. కాబట్టి మన ప్రభువుని మన తరంలో ఎవరైనా సరే తగ్గిస్తే నీకేం అనిపించకపోతే సంథింగ్ రాంగ్, నువ్వు తేడాగా ఉన్నావు. కానీ నా ప్రభువుని ఎవరన్నా ఏమన్నట్టు నా గుండె తట్టుకోలేకపోతుందంటే నువ్వు రైట్ వేలో ఉన్నావు అన్నమాట. కాబట్టి అలాంటి బాధ్యత భారము దేవుడు మనకు ఇచ్చినందుకు అందరిని బట్టి దేవుడిని స్తుతిస్తున్నాను. ఒక విలువైన సంగతిలో మనం వెళదాం. కొంచెం అటు ఇటుగా ఒక 10 నిమిషాలు ఆలస్యమైన ఒక మంచి విషయం నేర్చుకుందాం, కంగారు పడకండి.